అందరికీ నమస్కారం. నేను మీ Dharma Foundation నుంచి. మనం ఈ వీడియోలో inequality, poverty, economicgrowth ఈ మూడు అంశాలు ప్రస్తుతం మన సమాజాన్ని ఎలా ప్రభావితం చేస్తున్నాయో కొన్ని విషయాలు తెలుసుకుందాము. నా దగ్గర ఒక బుక్ ఉందండి ఇండియన్ ఎకానమీకి సంబంధించి, ఇండియా at the rate 100 అని కృష్ణమూర్తి సుబ్రహ్మణ్యం గారు రాశారు ఈ బుక్ని. ఈ బుక్లో చాలా వరకు ఇండియన్ ఎకానమీకి సంబంధించిన అనేక అంశాలు నేను చెప్పడం జరిగింది. ఈ ఇండియా at the rate 100 అనేది మన ఇండిపెండెన్స్ నుంచి 100 ఇయర్స్ వచ్చే వరకు మన ఇండియన్ economy ఏ రకంగా అభివృద్ధి చెందుతుంది, ఇంకా ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి గ్రోత్కి, ఈ ఇన్ఈక్వాలిటీని తగ్గించడం కోసం ఏమేం చేయాలి, ఇంకా ఏమేం పాలసీ మెజర్స్ తీసుకురావాలి, ఇంకా చాలా విషయాలు మన పాస్ట్ ఇండియన్ economy ప్రతి ఒక్కటి డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇందులో ఈ inequality అండ్ గ్రోత్ అనే టాపిక్లో స్టార్టింగ్లో మాల్గుడి డేస్ అనే ఒక టీవీ సీరియల్ అంట. ఆ టీవీ సీరియల్లోని ఒక క్యారెక్టర్ గురించి చెప్పడం జరిగింది. అందులో స్వామి అనే ఒక మెయిన్ క్యారెక్టర్, అతను స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళి ఏడ్చుకుంటూ వాళ్ళ అమ్మగారితో ఇలా మాట్లాడుతున్నారు. అమ్మ, I don't want to study anymore, నేను ఇక చదవాలనుకోవట్లేదు, ఎందుకంటే నాకు మ్యాథమెటిక్స్ ఎగ్జామ్లో 100 out of 100 వచ్చినాయి. మా మ్యాథ్స్ టీచర్ ఏం చేశారంటే ఈ 100 out of 100 మార్క్స్లో నుంచి 20 మార్క్స్ నేను తీసేసి నా ఫ్రెండ్ అయిన సతీష్కి యాడ్ చేసి అతనికి 60 మార్క్సే వచ్చినాయి. కానీ ఆ 60 మార్క్స్కి ఈ 20 మార్క్స్ యాడ్ చేసి ఇద్దరికి ఈక్వల్గా మీకు 80 మార్క్స్ వేస్తానని చెప్పేసి అలా చెప్పడం జరిగింది. నా కష్టానికి ప్రతిఫలం వృధా అయిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను, స్వామి చెప్పడం జరుగుతుంది. అలానే సతీష్ కూడా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ అమ్మ నేను చదువుకోవట్లేదు, నాకు ఇలా ఎగ్జామ్స్లో 60 మార్క్స్ వచ్చినాయి, కానీ మా మ్యాథ్స్ సారు నా పక్కనున్న స్వామి దగ్గర నుంచి 20 మార్క్స్ నాకు ఇచ్చేసి నాకు కూడా 80 వేసి ఇద్దరికి 80 వేశారు. సో ఎలా అయినా నన్ను అతను పాస్ చేసేస్తారు, ఇక చదువుకుంటే ఏంది చదువుకోకపోతే ఏంది అని చెప్పేసి సతీష్ వాళ్ళ అమ్మ దగ్గర చెప్తారు. మ్యాథమెటిక్స్ సార్ ప్రకారం ఇద్దరికి ఈక్వాలిటీ ఇవ్వాలని చెప్పేసి అతని దగ్గర ఉన్న ఎక్కువ మార్క్స్ని తీసి ఈ సతీష్ దాంట్లో యాడ్ చేశారు.
ఇది మ్యాథ్స్ సార్ ప్రకారం కరెక్ట్ అవ్వచ్చు, అలానే ఈ స్వామి ఉద్దేశం ప్రకారం నేను ఇంత కష్టపడ్డాను, నాకు రావాల్సింది నా దగ్గర నుంచి తీసుకుని వేరే వాళ్ళకి ఇవ్వడం జరిగింది, నేను ఇంకెందుకు కష్టపడాలని చెప్పేసి స్వామి ఉద్దేశం ఉంటుంది. సతీష్ ఉద్దేశం వచ్చేసి నేను కష్టపడకపోయినా నాకు ప్రతిఫలం వస్తుంది కదా, సార్ నాకు ఇట్లా మార్క్స్ యాడ్ చేస్తున్నారు కదా, సో అలానే నాకు ఇన్సెంటివ్స్ వస్తూనే ఉన్నాయి కదా, సో నేను ఇంకెందుకు కష్టపడాలని చెప్పేసి సతీష్ లాగా ఆలోచించుకునే వర్గం ఉంటుంది. ఈ స్టోరీ నుంచి మూడు క్యారెక్టర్లు మనకి వ్యక్తమవుతున్నాయి. ఫస్ట్ మనం ఇన్ఈక్వాలిటీ గురించి మాట్లాడుకుందాం. ఒకరి దగ్గర ఒక 10 కోట్ల రూపాయలు ఉన్నాయి, ఇంకొకరి దగ్గర ఒక 10 లక్షల రూపాయలు ఉన్నాయి. వీళ్ళిద్దరూ వెల్త్ పరంగా ఇన్ఈక్వల్గా ఉంటారు. కానీ ఈ సొసైటీ నుంచి వచ్చే స్కీమ్స్ అలానే కొన్ని బెనిఫిట్స్ వస్తూ ఉంటాయి కదా, లైక్ రైతు భరోసా, ఇవన్నీ ఈ ధనిక వర్గం వారు, పేదరిక వర్గం వారు అందరూ అనుభవిస్తారు. కానీ సంపద విషయం వచ్చేసరికి ధనికుల దగ్గర అధిక సంపద వెళ్ళిపోతుంది, పేదవారి దగ్గర తక్కువ సంపద ఉండిపోతుంది. సో ఈ రకంగా ఇన్ఈక్వాలిటీ అనేది పెరుగుకుంటా పోతుంది. ఈ ఇన్ఈక్వాలిటీ సూచిని గినీ కోఫిషియంట్ అనే సూచి ద్వారా మనం నిర్ణయించవచ్చు. ఈ గినీ కోఫిషియంట్ సూచి ఏం చెప్తుందంటే, మీ దగ్గర 50 రూపాయలు ఉన్నాయి, నా దగ్గర 50 రూపాయలు ఉందనుకోండి, అప్పుడు మన ఇద్దరం ఈక్వలే, అప్పుడు పర్ఫెక్ట్ ఈక్వాలిటీ. అలా అదే మీ దగ్గర 50 రూపాయలు ఉండి నా దగ్గర ఏమీ లేదనుకోండి, అప్పుడు పర్ఫెక్ట్ ఇన్ఈక్వాలిటీ. సో సొసైటీ ఎప్పుడు ఈ పర్ఫెక్ట్ ఇన్ఈక్వాలిటీని మెయింటైన్ చేయవద్దు, అలానే పర్ఫెక్ట్ ఇన్ఈక్వాలిటీని మెయింటైన్ చేయవద్దు, ఎప్పుడు బ్యాలెన్స్గా ఉండాలి. ఆ బ్యాలెన్స్ని ట్రై చేయడం కోసం మన మాస్టర్ చేశారు కదా, ఇప్పుడు 100 మార్క్స్లో నుంచి ఆ 20 మార్క్స్ని కట్ చేసి ఈ సతీష్కి ఇచ్చినట్టు ప్రభుత్వాలు కూడా ఏం చేస్తాయంటే ఈ ఇన్సెంటివ్స్ ఈ నిమ్న వర్గాల వారిని కొంచెం అభివృద్ధిలోకి తేవడానికి కోసం అని చెప్పేసి ఈ వీళ్ళకి ఇన్సెంటివ్స్ ప్రకటిస్తూ ఉంటారు. అయితే ఇది చాలా మందికి నచ్చదు, క్యాపిటలిస్ట్ మెంటాలిటీ ఉండే వాళ్ళకి ఇది నచ్చకపోవచ్చు. ఎందుకంటే కష్టపడేది మేము, ఎవరికో ప్రతిఫలం ఎందుకు రావాలని చెప్పేసి క్యాపిటలిస్ట్ అంటారు. డెమోక్రటిక్స్ ఏమంటారంటే అందరికీ ఈక్వాలిటీ ఉండాలి, సోషలిస్ట్ సొసైటీ వాళ్ళు అయితే అందరూ ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేసుకోవాలి వెల్త్ని అని చెప్పేసి ఆ కాన్సెప్ట్తో ఉంటారు. కాబట్టి వీళ్ళకి ఈ డిస్ట్రిబ్యూషన్, అలానే ఈ ఇన్సెంటివ్స్, ఈ స్కీములు, ఈ తర్వాత ఈ పథకాలు చాలా ఆకర్షితంగా ఉంటాయి. అందువల్లనే ఈ ఎలక్షన్లప్పుడు కూడా ఈ పొలిటికల్ పార్టీస్కి ఎవరైతే ఎక్కువ స్కీములు, ఎవరైతే ఎక్కువ ఇన్సెంటివ్స్ ప్రకటిస్తామని చెప్పేసి ప్రకటిస్తారో వారి వైపే ఎక్కువ మొగ్గు చూపుతూ ఉంటారు ప్రజలు. అది మనం గత ఎలక్షన్ల నుంచి చూస్తూనే ఉన్నాము. కానీ ఇక్కడ ఏమొస్తుందంటే సమస్య, ఈ పథకాలకు తగ్గట్టుగా అమలు చేయడానికి సరైన బడ్జెట్ ఉందో లేదో తెలుసుకోకుండానే ఇలా ఈ స్కీమ్ను ప్రకటించేస్తున్నారు. ఈ ప్రకటించిన తర్వాత, గెలిచిన తర్వాత అవి నెరవేర్చాలి కదా. అవి నెరవేర్చేటప్పుడు చాలా ఇబ్బందులకు లోనవుతున్నారు. ఏదైనా మా దగ్గర బడ్జెట్ లేదు, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఖజానా లేదు అని చెప్పేసి అంటున్నారు. సరే, అలా అన్నప్పుడు ఇది మీరు పాలసీలు రూపొందించేటప్పుడే ఇది ఆలోచించుకొని ఉండాలి కదా. మన బడ్జెట్లో, ఈ మనకున్న ఈ బడ్జెట్లో మనం ఇవన్నీ చేయగలుగుతామా లేదా అని చెప్పేసి ఫస్ట్ ఆలోచించుకోవాలి. పాలసీ మేకర్స్ ఎవరైనా ఉంటే అది ఆలోచించుకొని ఏమేమి పాలసీలు అమలు చేస్తే బాగుంటుందో అదొక రూపకల్పన చేసుకుంటారు. కానీ ఈ ప్రజలను మభ్యపెట్టడానికి ఇలా ఈ అడ్డదారులు తొక్కుకుంటూ ఇష్టం వచ్చినట్టుగా ఈ స్కీమ్ను ప్రకటించేసి ప్రజల్ని ఆశ చూపెడుతున్నారని చెప్పేసి నా అభిప్రాయం. ఇంకా poverty విషయానికి వస్తే ఈ ఇన్ఈక్వల్ గ్రూప్లోనే ఇప్పుడు చెప్పాను కదా, మీ దగ్గర 150 రూపాయలు ఉన్నాయి, నా దగ్గర ఏం లేవు, నేను poverty కిందకి వస్తాను. ఒకరి దగ్గర ఒక 20 రూపాయలు, ఒక 30 రూపాయలు అంటే ఒక లెవెల్ వరకు ఉందనుకోండి, వాళ్ళు ఇన్ఈక్వల్గా ఉంటారు. కానీ poverty లైన్ అనేది కొంచెం డిఫైన్ చేసి ఉంటుంది. ఆ లైన్ కింద ఉన్న వాళ్ళని పూర్ పీపుల్గా ప్రకటిస్తారు. ఈ ప్రస్తుతం ఏం నడుస్తుందంటే ఈ డెమోక్రటిక్ సొసైటీలు క్యాపిటలిస్ట్ సొసైటీగా మారిపోవడము, ప్రైవేటీకరణ ఎక్కువైపోవడము, ఇష్టం వచ్చినట్టు ప్రైవేట్ సంస్థలకి అప్పగించడము, ఈ గవర్నమెంట్ ల్యాండ్ ప్రైవేట్ వాళ్ళకి వెళ్ళిపోవడము, ఇవన్నీ చూస్తుంటే మన సొసైటీ ప్రస్తుతం క్యాపిటలిస్ట్ సొసైటీగా మారుతుందని నా అభిప్రాయం. poverty అనేది ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది క్యాపిటలిస్ట్ సొసైటీలో.
అందువల్లనే ఈ గ్లోబల్ poverty ఇండెక్స్ ఏ ఇండెక్స్ తీసుకున్నా మన భారతదేశము ఈ ర్యాంకుల్లో ఎక్కడో ఉంటుంది poverty ఇండెక్స్ చూసుకుంటే. దీనికి ప్రధాన కారణము ప్రైవేటీకరణ, ఈ ప్రభుత్వాలు ఎక్కువ ఉద్యోగాలు ఇవ్వలేకపోవడము. కానీ మ్యాన్ పవర్ అనేది ఎవ్రీ ఇయర్ వర్కింగ్ పాపులేషన్ అనేది సొసైటీలో యాడ్ అవ్వకుండా పోతుంది. కానీ ఈ ప్రభుత్వాలు ప్రకటించే 1% ఉద్యోగాలు కూడా రెగ్యులర్గా ఇస్తున్నారంటే అది లేదే. ఈ 1% ఉద్యోగాల్లో కూడా అవకతవకలు జరిగి ఓ 50 to 60% ఉద్యోగాలు అక్కడే ఉండిపోతున్నాయి, అవి భర్తీ అవ్వక మిగిలినవి అవి ఎంతవరకు అవుతున్నాయో మరి మనకైతే తెలియదు. పోలీస్ ఉద్యోగాలు అయితే 100% చేస్తారు మరి, అది ఎందుకంటే వీళ్ళకి కావాలి కదా, వీళ్ళకి ఫోర్స్ కావాలి కదా వీళ్ళ వెనకాల. ఉద్యోగాలు ఇవ్వకపోవడం వల్ల ఏమవుతుందంటే వర్కింగ్ పాపులేషన్ పెరుగుకుంటా పోతుంది, వీళ్ళకి ఆహార సమస్యలు ఏర్పడతా ఉంటాయి. ఇక అగ్రికల్చరల్ విషయానికి వస్తే ఈ మధ్య అగ్రికల్చరల్ చేసే వాళ్ళని మనం మనుషులుగా చూడట్లేదు కదా. ఎవరైనా అంటే ఫస్ట్ జాబ్ చేస్తున్నావా, ఏం జాబు? ఎవరినైనా వెళ్ళి అడిగి హలో అన్నావు అనుకో, ఏం బాబు ఏం జాబ్ చేస్తున్నావు అంటారు. ఏ వ్యవసాయం చేస్తున్నావా లేదని అడగొచ్చు కదా నన్ను. ఈ ప్రైవేటీకరణ చేయడం వలన ఈ పర్ క్యాపిటా ఇన్కంలో పెద్ద మార్పు రాకపోవచ్చు, కానీ ఈ క్యాపిటలిస్ట్ స్వభావం పెరిగిపోయి దానికి తోడుగా poverty కూడా పెరిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రభుత్వాలు ఏమైనా పాలసీలు తీసుకొచ్చినప్పుడు ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని పాలసీలు చేస్తే బాగుంటుంది. ఇక ఏదైనా ఎకానమీ గ్రోత్ అవ్వాలి అంటే ఫస్ట్ చేయాల్సింది ఎంప్లాయ్మెంట్ జనరేషను. ఎంతవరకు ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయగలిగితే economy, ఎంతవరకు రెవెన్యూ జనరేట్ చేయగలిగితే ఆ economy అంత గ్రోత్లో ఉన్నట్టు. సరి అయిన పాలసీలు తీసుకురావాలి. ఇంతకు ముందులా ఈ పాలసీలు తీసుకొచ్చేటప్పుడు ఇంతకు ముందులా కాకుండా ఎవరైతే సరి అయిన లబ్ధిదారులు ఉంటారో వాళ్ళకే చెందేలా ఉండాలి. ఈ క్యాస్ట్ బేస్డ్ సెన్సెస్, ఈ సోషియో ఎకానమిక్ సెన్సెస్ ఇలా చేసేటప్పుడు ఒక క్రీమీ లేయర్ ఏర్పాటు చేసుకొని ఆ క్రీమీ లేయర్లో బిలో ఉన్న వాళ్ళని గుర్తించి వారికే ఈ స్కీములు వర్తించేలా, వారికే లబ్ధి చేకూర్చేలా చేస్తే ప్రభుత్వాలు బాగుంటుందని నా అభిప్రాయం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. Like చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.